అన్నిటికన్నా శోకానికి ఒక గొప్ప లక్షణం ఉంటుంది, అది ధైర్యాన్ని ఆర్పేస్తుంది. అగ్నిహోత్రాన్ని నీరు ఎలా ఆర్పేస్తుందో ధైర్యాన్ని శోకం ఆర్పుతుంది. అది దాని మొట్టమొదటి లక్షణం. శోకము ప్రవహించగానే ధైర్యము అడుగంటిపోతుంది. ధైర్యము అడుగంటిపోగానే ఆలోచన ఇక స్ఫురించదు. ఆలోచన స్ఫురించకపోతే ఇక తాను ప్రణాళికా నిర్మాణం చెయ్యలేడు. ప్రణాళికా నిర్మాణం చెయ్యలేకపోతే విజయాన్ని సాధించలేడు. అందుకే ఇలా శోకంతో కూర్చోవడం కాదు, ఇప్పుడు మీరు ఉన్నటువంటి కాలము, ఇప్పుడు మీరు ఉన్న దేశము, ఇప్పుడు మీరు ఉన్న పరిస్థితి మూడు దేనికి అనుకూలమో ఆ అనుకూలమైన దానిగా మార్చుకుని దాని వలన పొందవలసిన తేజస్సుని పొందు ధర్మరాజా. ఇప్పుడు మీరున్న మూడు దేనికి అనుకూలం? తపస్సుకు అనుకూలం. దేశము తృణబిందు మహర్షి యొక్క ఆశ్రమంలో ఉన్నావు. కాలము అరణ్యవాసం చేస్తూ నగరంలోకి వెళ్ళటల్లా, అంతఃపురాలకి వెళ్ళటం లేదు, కేవలం వనమునందు నివాసం చేస్తున్నావు. కాబట్టి దేశము సరిపోయింది, కాలము సరిపోయింది. పరిస్థితి నీకు ఇప్పుడు దీన్ని చూసుకుంటూ అయ్యో ఇలా ఉన్నామే అని ఏడుస్తూ గడిపితే ప్రతిబంధకం, ధైర్యం పోతుంది. దీన్నే తపస్సుగా మార్చుకుంటే అద్వితీయమైనటువంటి ఈశ్వరుని యొక్క అనుగ్రహానికి పాత్రుడు అవుతావు, ఎనలేని తేజస్సు కలుగుతుంది. అందుకే అప్పటికి ఉన్న ఆ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని దాన్ని సద్వినియోగం చేసుకున్నవాడెవడో వాడు గొప్పవాడు తప్ప తాను అనుకున్నట్టుగా పరిస్థితి లేదని వెనక్కి వెళ్ళిపోయినవాడు అవకాశంగా దాన్ని వాడుకోలేడు. ఇది వ్యాసుల వారు చెప్పిన ఈ సిద్ధాంతం. దాన్ని పాటించి మహాత్ములైన వారు మీకెందరో కనపడతారు. పెద్ద పెద్ద పుస్తకాలు రాసిన వాళ్ళందరూ ఈ దేశంలో జైల్లో కూర్చుని రాశారు. జవహర్లాల్ నెహ్రూ రాసినటువంటి పుస్తకాల్లో డిస్కవరీ ఆఫ్ ఇండియా లాంటి పుస్తకాలు ఆయన కారాగారంలో కూర్చుని భారతదేశానికి ప్రధానమంత్రి చేసినటువంటి ఇందిరాగాంధీ గారికి వ్రాసినటువంటి ఉత్తరాలు, లెటర్స్ టు his daughter అన్న పేరుతో ఆయన వ్రాసినటువంటి ఉత్తరాలు చాలా కాలం పిల్లలకి ఇంగ్లీష్ పాఠ్యాంశంగా ఉండేవి. అంటే వాళ్ళు అవి అన్ని పుస్తకాలు చదువుకుని కొత్త పుస్తకాలు వ్రాయడానికి వినియోగించుకున్నారు. అరబిందో కారాగారంలో ఆయన్ని పలకరించడానికి ఎవరు ఉండేవారు కాదు. పద్దెనిమిది అధ్యాయాల మహా భగవద్గీతనంతటినీ పఠనం చేసి దాని భాష్యాలన్నీ చదివి అపారమైన తపస్సులోకి ప్రవేశించి సమాధి స్థితిని పొందగలిగిన స్థితికి వెళ్ళిపోయాడు ఆయన. కారాగారవాసం చేత తరించిపోయాడు అరబిందో.
ఈ దేశంలో ఎందరో మహాపురుషులు వారిని నిర్బంధాలలో ఉంచినప్పుడు ఎన్నో సద్గ్రంథాల్ని పఠించి వెనక్కి వెళ్ళిపోకుండా వాళ్ళు మళ్ళీ బయటికొచ్చే పర్యంతము వాళ్ళ యొక్క ధృతి చెడిపోకుండా సత్కాలక్షేపం చేతనే నిలబెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. దాన్ని తపోభూములుగా మార్చుకున్నారు వాళ్ళు. అంతటి మహాపురుషులైన వాళ్ళు ఈ దేశంలో మీకు ఎందరో కనపడతారు వాళ్ళ జీవితాలు చదివితే తప్ప అసలు అలా కాని వాళ్ళు లేరు. నెల్సన్ మండేలాకి నల్లసూర్యుడు అని పేరు, దక్షిణాఫ్రికాకి స్వాతంత్రం సంపాదించిన వాడు. ఆయన సముద్రపు ఒడ్డున ఉన్న ఒక పర్వత శిఖరం మీద ఉన్నటువంటి కారాగారంలో పెట్టారు ఆయన్ని. పలకరించడానికి మనిషి ఉండేవాడు కాదు. నెల్సన్ మండేలా బాగా ఎత్తైన మనిషి. ఆయన పడుకోవడానికి ఆయన ఎత్తుకి సరిపోయేది కాదు ఆ గది. ఆయన పడుకుంటే కాళ్ళు ముడుచుకుని పడుకోవాలంతే. ఆయన పూర్తిగా నిలబడితే పైన ఉన్నటువంటి ఆ ఆచ్ఛాదన ఆయన తలకి తగులుతుంది. అందుకని ఆయన పూర్తిగా నిలబడలేడు, పూర్తిగా కూర్చోలేడు. ఆయన నేను వ్రాసుకుంటాను ఇమ్మంటే కేవలం ఆయనకి ఒక తెల్ల కాగితం ఒక్క కలమే ఇచ్చేవారు. ఎక్కువ రాస్తే ఇంకో కాగితం ఇవ్వరని నలకల్లాంటి అక్షరాలతో a long walk to freedom అని చెప్పి దాదాపు కొన్ని దశాబ్దముల పాటు కారాగారంలో ఉండి పుస్తకాలు రాశాడు ఆయన. లాంగ్ వాక్ టు ఫ్రీడమ్ అని చెప్పి దక్షిణాఫ్రికాలో దాన్ని అంత గొప్పగా చదువుతారు, నెల్సన్ మండేలా వ్రాసుకున్న పుస్తకం. కష్ట చాలా సుదీర్ఘమైన నడక స్వాతంత్ర్యానికి అని. ఆయన కారాగారంలో కూర్చుని నలకల్లా వ్రాస్తున్నాడు. కాగితం ఇచ్చిన దాని మీదే ఒక్క కాగితం మీద అన్ని కాగితాల సారం రాసుకుంటున్నాడు ప్రశాంతంగానని. అంత కారాగారంలో ఉన్నటువంటి వాడిని అకస్మాత్తుగా వాహనం ఎక్కించి మంచి ఎండగా ఉన్న కొండ దగ్గరికి తీసుకెళ్ళి బండలు కొట్టమనేవాడు. అకస్మాత్తుగా ఎండలోకి వెళ్ళి బండలు కొట్టి మళ్ళీ చీకట్లోకి వచ్చేస్తున్న కారణం చేత కొన్నాళ్ళకి ఆయనకి దృష్టి మందగించిపోయింది. దృష్టి మంద మందగించిపోతే మందగించిపోయిన దృష్టితోటే జాగ్రత్తగా అలాగే వ్రాసుకున్నాడు. ఆయన్ని ఇన్ని కష్టాలు పెట్టినటువంటి వాళ్ళని ఆయన బయటికి వచ్చిన తరువాత దేశాధ్యక్షుడైతే అధికారంలో వాళ్ళకి వాటా కల్పించి గౌరవించాడు. మహా